అబద్దాల కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టాలి. తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ కేసీఆర్ ప్రవీణ్ కుమార్ మద్దతుగా ప్రచారం నిర్వహించిన వాకిటి శ్రీరంగాపూర్ మండలంలో నాగసానిపల్లి, వెంకటాపూర్ గ్రామాల్లో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మండల నాయకులతో కలిసి ప్రవీణ్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఇంటింటి ప్రచారంలో ప్రజలను కలిసి కాంగ్రెస్ చేసిన మోసపూరిత హామీలు వివరించి కేసీఆర్ వల్లనే తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు.
చెప్తే ఈయన కాడికే కానీ వచ్చి చేరి పెట్టుకున్నవి ఏటి లేవు.
మరి అదేవిధంగా ప్రతి ఇంట్లో చదువుకునే ఆడపిల్లకు స్కూటీ ఇస్తా అన్నారు, స్కూటీ ఇస్తా అన్నారు.
అంతే, చెప్పుకోనికనే వచ్చేది కానీ ఇచ్చేటోళ్ళు మాత్రం ఎవరు కనపడరు.
ఇప్పటి వరకు ఆ స్కూటీ లేదు. మళ్ళీ కేసీఆర్ ఇచ్చే రైతు బంధు పదివేలు అయితే నేను వస్తే పదహారు వేల రూపాయలు ఇస్తా అని ప్రకటించిండు. అది నూరు రూప నూరు రోజుల లోపల ఇస్తాడు. ఇప్పటికి నూట ఇరవై రోజులు దాటింది, ఇప్పటి వరకు ఆ రైతు బంధు ఊసేలేదు. మరి అదేవిధంగా నేను తొమ్మిది తారీఖు నాడు ముఖ్యమంత్రి అవుతున్నా, పోలీస్ అధికారి అంటే ఎస్పీ అధికారిగా పనిచేసినటువంటి పోలీస్ అధికారిగా పనిచేసి అనేక సేవలు అందించాడు. కోసం పోరాడి తన ప్రాణం సైతం లెక్క చేయకుండా చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ దిశగా పరిపాలించే విధంగా అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిండు. గత యాభై సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు చేయలేని పథకాలను కేసీఆర్ మనకు అందించిండు. అవి ఏంటంటే మీకు అందరికీ తెలిసిన విషయం, రెండు వేల పింఛన్ చేసిండు. అదేవిధంగా రైతు బంధు భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో చేయలేదు. రైతు బంధు రైతులకు పెట్టుబడి సహాయం కోసం రైతు బంధు ఎకరాకు ఐదు వేలు, సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున అందించడం జరిగింది రైతుకు సాయంగా. మరి అదేవిధంగా ఆడపిల్లలు ఇంట్లో పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పేరు మీద లక్ష రూపాయలు ప్రభుత్వం నుంచి అందజేసింది. ఇలా అనేక సంక్షేమ పథకాలను చేసినటువంటి కేసీఆర్ను కాదని మనం మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఇంకా ఈయన కంటే ఇంకా ఈయన ఎక్కువ చేస్తారేమో కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి ఒకసారి అక్కడక్కడ ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన ఎన్నికల్లో అనేక మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసింది. రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తాను, ఇంతవరకు నాలుగు వేలు చేయలేదు. ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను. వచ్చినాయా మీకు ఎవరికైనా వచ్చినాయా?
చెప్పండి అమ్మా, వచ్చిన ఎవరికన్నా అట్లా చెప్పాలి.
మరి అదేవిధంగా ప్రతి ఇంట్లో చదువుకునే ఆడపిల్లకు స్కూటీ ఇస్తా అన్నది, స్కూటీ ఇస్తా అన్నది. ఇప్పటి వరకు ఆ స్కూటీ లేదు. మళ్ళీ కేసీఆర్ ఇచ్చే రైతు బంధు పదివేలు అయితే నేను వస్తే పదహారు వేల రూపాయలు ఇస్తా అని ప్రకటించిండు. అది నూరు రూప నూరు రోజుల లోపల ఇస్తాడు. ఇప్పటికి నూట ఇరవై రోజులు దాటింది, ఇప్పటి వరకు ఆ రైతు బంధు ఊసేయలేదు. మరి అదేవిధంగా నేను తొమ్మిది తారీఖు నాడు ముఖ్యమంత్రి అవుతున్నా, మీరు ఎవరైనా లోన్లు తెచ్చుకోకపోతే పోయి తొందరగా లోన్లు తెచ్చుకోండి, నేను వచ్చిన వెంటనే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాడు. ఇప్పటి వరకు రుణమాఫీ ఊసేలేదు. అదే అనేకమైనటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానం ఇప్పటి వరకు నెరవేర్చలేదు. మరి మరొక్కసారి మనం మోసపోయి కాంగ్రెస్ గిట్లా ఓటేస్తే ఇక నేను ఇవ్వకున్నా సరే మన మళ్ళా కాంగ్రెస్కే ఓటేసారు కాబట్టి ప్రజలకు ఇవ్వకున్నా సరిపోతుందనే ఉద్దేశం ఆయన మనసులో వస్తుంది. కాబట్టి ఆయన కరెక్ట్ సమయం మనకు ఇచ్చిన హామీలను తుంగలో దొక్కిండు కాబట్టి ఆయనకు సమాధానం చెప్పే అవకాశం మనకు ఓటు రూపంలో వచ్చింది. భారత పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ గారు బలపరిచినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కారు గుర్తు పైన ఓటేసి మీరు సరైనటువంటి గుణపాఠం చెప్పాలి. ఆర్ఎస్ ప్రవీణ్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్తా. ఆయన అట్టడుగు పేద కులం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. పేద కులం నుంచి వచ్చి వచ్చిన కష్టపడి చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి ఐపీఎస్ అధికారి అంటే ఎస్పీ అధికారిగా పనిచేసినటువంటి పోలీస్ అధికారిగా పనిచేసి అనేక సేవలు అందించాడు. ఆయన పేద పిల్లలు చదువుకునేటటువంటి గురుకుల హాస్టల్ పాఠశాలలకు మొత్తం రాష్ట్రానికి అధికారిగా వ్యవహరించి పది లక్షల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, పైలట్లుగా అనేక ఉన్నత ఉద్యోగాలుగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చినాకనే పేద పిల్లలకు ఉద్యోగాలు రావడం ప్రారంభమైంది. అదే ఆయన ఒక కృషి. పేదవాడే పేదవాని గురించి ఆలోచన చేస్తాడు కాబట్టి పేదోన్ని మనం నిలబెట్టుకోవాలి. మన తరపున కొట్లాడడానికి, మన తరపున పార్లమెంట్లో పోరాడడానికి ఆర్ఎస్ ప్రవీణ్ మన ఒక కుటుంబ సభ్యునిగా భావించి మీరు అందరూ కూడా కారు గుర్తు కోటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
మన ఓటు వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
వర్ధిల్లాలి. మన ఓటు.